హలో హాయ్ అండి. ఈరోజు రథసప్తమి కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉదయమే స్నానం చేసి, గోదావరి స్నానం చేసి, శుచితో శుభ్రత నిష్టగా ఉండి సూర్యుడిని దర్శించుకుంటే చాలా ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటారని అంటారు. ఈ ఆలయం వచ్చి రాజమండ్రి పక్కన, రాజమండ్రికి 6 కిలోమీటర్స్ ఉంటుంది, అంటే 6 కిలోమీటర్లు. ఇక్కడ సూర్యభగవానుడి గుడి ఉంది. పాత బొమ్మూరు వెళ్ళే రోడ్డు, కొత్త బొమ్మూరు నుంచి పాత బొమ్మూరు వెళ్ళే రోడ్డులో ఉంది. చాలా ఈ గుడికి ప్రత్యేకత ఉందండి. చాలా చాలా జనం వేల కొలది వచ్చేవారు. ఈ సూర్యభగవానుడి ప్రత్యేకత 7 గుర్రాలు 7 కిరణాలు కలిగిన సూర్యుని ఒక గతి అంటారు. సూర్యుడి యొక్క గమనాన్ని నిర్దేశించేటువంటి రథం సూర్య జయంతి అనేవారంట. అసలు అది కనుమరుగైపోయి రథసప్తమి అని పెట్టారని పెద్దలు అంటారు. కానీ ఇక్కడ ఈ బొమ్మూరులో ఉన్నటువంటి సూర్యభగవానుడి గుడికి ఎప్పుడు వేలాది కొలది జనం వచ్చేవారు. ఈ సంవత్సరం అయితే 2 లక్షల మంది వరకు వచ్చినటువంటి అంచనా ఉంది. చాలా లక్షల కొలది వచ్చేసారండి. చాలా జనం, అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందినాయి. ఇక్కడ ఉదయం 4 గంటల నుండే పూజలు, హోమాలు అన్నీ చాలా బాగా చేశారు. భక్త బృందం కూడా చాలా బాగా సహకరించారు. అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, భోజనాలు అందరికీ అందినాయండి. ఎప్పుడు లేనంతగా ట్రాఫిక్ 2-3 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చాలా బాగా వచ్చారు. మా పుట్టిన ఊరైనప్పటివంటి మా పుట్టిన ఊరైనా నేను మ్యారేజ్ అయ్యాక ఇదే రావటం, మా పెళ్ళైనాక చాలా చాలా బాగా జరిగిందండి. చాలా బాగుంది. అందరూ చూసి ఆనందించి ఎప్పుడైనా సరే సండే రావచ్చు. కానీ సంవత్సరం ఆదివారమే రథసప్తమి రావటం వలన పిల్లలకి అందరికీ కూడా సెలవులు కావటం వలన, స్కూల్స్కి ఆఫీసులకి సెలవులు కావటం వలన ఫ్యామిలీలు మొత్తం అందరూ కలిసి వచ్చారు. చాలా జనసంద్రోహం చాలా బాగుందండి. ఇంకా వస్తూనే ఉన్నారు ఈవినింగ్ అయినా సరే. సూర్య భగవానే నమః.
ఈరోజు రథసప్తమి సందర్భంగా రాజమండ్రి పక్కన బొమ్మూరులో సూర్యభగవానుడి గుడి ఉంది. ఈ సంవత్సరం చాలా వేల కొలది వచ్చేవారు. ఇప్పుడైతే 1,00,000 దాటిపోయి ఉంటారు జనం. చాలా జనసంద్రం చాలా హోరుగా వచ్చారు. పూజలు అయ్యి హోమాలు చాలా బాగా జరిగినాయి. మీరు అందరూ చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను.